ఉద్యద్భాను సహస్రాభ, ఉద్యద్భాను సహస్రాభ అంటే భాను, భాను అంటే సూర్యుడు, సూర్యుడు సహస్రాభ అంటే వేల సూర్యులు, వేల సూర్యులు. ఉద్యత్, ఉద్యత్ అంటే ఒక్కసారిగా ఉదయించినట్లుగా, ఒకే సమయంలో వేల మంది సూర్యులు ఉదయిస్తే ఎట్లా ఉంది? ఒక సూర్యుడు వస్తేనే చూడలేక కదా, ఒకేసారి వేల సూర్యులు. అయితే వేల సూర్యులన్నా బాల సూర్యులు అంటే అరుణకాంతితోటి ఉన్నటువంటి ఉదయం 6:30 లోపల వచ్చే సూర్యుడు ఉన్నాడు చూడండి, అరుణకాంతితో ఉన్నటువంటి సూర్యుని అట్లా అంటారు. అప్పుడప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చేటువంటి కాంతి అరుణకాంతి, సూర్యకాంతి. ఇప్పుడు అరుణకాంతితో వచ్చేటువంటి సూర్యుడు ఒక్క సూర్యుడు కాకుండా వేల సూర్యులు వన్ బై వన్ రాలా, ఒకేసారి ఉదయిస్తే, ఒకేసారి వేల సూర్యులు వస్తే ఎంత కాంతివంతంగా ఉంటుందో అంత కాంతివంతమైనటువంటి దేహఛాయ కలిగి ఉందంట తల్లి. అది ఇక్కడ వర్ణించింది. అమ్మ యొక్క వర్ణన చూడండి, అమ్మని ఎలా వర్ణిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. వేల సూర్యులు ఒకేసారి బాల సూర్యులు, అది మనం గుర్తుపెట్టుకోండి. అంటే బాల సూర్యులు అంటే అరుణకాంతితో ఉన్నటువంటి పొద్దు పొద్దున వచ్చి లేలేత కిరణాలు అంటారు చూడండి, అట్లా. అంటే బాల సూర్యులు ఒకేసారి, వేల సూర్యులు ఒకేసారి ఆవిర్భవిస్తే ఎంత కాంతిగా ఉంటుందో అంత కాంతితోటి ఆ తల్లి యొక్క మేని ఛాయ అంతగా ప్రకాశిస్తూ ఉందంట. చతుర్బాహు సమన్విత అంటే చతుర్బాహు అంటే నాలుగు చేతులు కలిగి ఉన్నది. మళ్ళా అంటే శరీరం అట్లా ఉంది, నాలుగు చేతులు ఉన్నాయంట. నాలుగు చేతులు దేనికి అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఆశ్రయించేటువంటి వాళ్ళకి, తనను ఆశ్రయించినటువంటి ఆత్మీయులైనటువంటి వాళ్ళందరికీ కూడా ధర్మార్థ కామ మోక్షాలని ఎటువంటి సందేహం లేకుండా అనుగ్రహించేదను అని సూచించుగా అన్నట్లుగా ఆ నాలుగు చేతులు ఉన్నాయి. అంటే అమ్మ నాలుగు చేతులతోటి తనను ఆశ్రయించేటువంటి వాళ్ళందరికీ కూడా ధర్మార్థ కామోక్షాలు సిద్ధించే విధంగా అనుగ్రహిస్తుంది ఆ చేతులతోటి అని మనం అర్థం చేసుకోవచ్చు.
నాలుగు చేతులు ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఆమె యొక్క ఆ చేతులతోటి మనకు అనుగ్రహించింది అంటే అర్థం ఏంటంటే మనం చేయాల్సినటువంటి ఈ ధర్మార్థ కామ మోక్షాలు ఏంటంటే పురుషార్థాలు. మానవుడైన పుట్టినటువంటి వాడు ధర్మంగా నడుచుకోవాలి, ధర్మంగా అర్థాన్ని సంపాదించాలి. అర్థం అంటే డబ్బులు, సంపదలు సంపాదించాలి. ధర్మంతో కూడుకున్నటువంటి వాడే కోరికలు అనుభవించాలి. అంటే అత్యాశలు, అతి కోరికలు, దురాశలు అవి ఉండకూడదు. ధర్మబద్ధమైనటువంటి కోరికలు కలిగి ఉండాలి. అలా ధర్మబద్ధంగా డబ్బు సంపాదిస్తూ ధర్మబద్ధంగా కోరికలు తీర్చుకుంటూ అట్లా ఉండేటువంటి వాడికి మోక్షం. తర్వాత స్టెప్ ఏంటి? మోక్షం. మోక్షం అనేది అతనికి అతి త్వరగా తేలిగ్గా సిద్ధింపబడుతుంది. అంటే మనిషి ఎలా జీవితంలో ప్రవర్తించాలి అనేది పురుషార్థాలు అంటే, అందుకే దీన్ని పురుషార్థాలు అంటే మానవుడు చేయాల్సినటువంటి పనులు ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మబద్ధంగా నడుచుకోవాలి, ధర్మబద్ధంగా అర్థం సంపాదించాలి, ధర్మబద్ధంగా కోరికలు తీర్చుకోవాలి, ఆ తర్వాత అతను మోక్షాన్ని పొందాలి. ఇవన్నీ కూడా ఆ తల్లి తనను ఆశ్రయించేటువంటి వాడికి అనుగ్రహిస్తూ ఉన్నట్లుగా నాలుగు చేతులు ఉన్నాయి. నాలుగు చేతుల ద్వారా తల్లి వాళ్ళకి ఆ విధంగా అనుగ్రహిస్తుంది. అందుకనే ధర్మబద్ధంగా ఉన్నటువంటి వాడికే మోక్షం లభ్యం. గుర్తుపెట్టుకోండి, ధర్మబద్ధంగా ఉన్నటువంటి వాడికే మోక్షం అనేది ఎప్పటికైనా సరే, అంటే ఎంత దూరం అక్కల ఇంకా అడిగితే ధర్మబద్ధంగా ఉన్నటువంటి వాడికి మోక్షం లభ్యమవుతుంది. ధర్మాన్ని వదిలేసేసి ప్రవర్తించే వాడికి మోక్షం సిద్ధించదు. ఇక ప్రపంచంలో ఎట్లా ఉందంటే ధర్మం వదిలేస్తున్నారు, మోక్షాన్ని వదిలేస్తున్నారు, మధ్యలో ఉన్నటువంటి అర్ధకామాలు మాత్రమే పట్టుకుంటున్నారు. అర్ధకామాలు పట్టుకుని అంటే సంపాదించుకోవడం, కోరికలు తెచ్చుకోవడం, ఈ రెండింటితోనే బతికేస్తూ ఉన్నారు ఈ కలియుగంలో. ఇలా కాకుండా అమ్మను ఆశ్రయించినటువంటి వాళ్ళకి అమ్మ యొక్క ఆ నాలుగు చేతుల్లో ఉన్నటువంటి అనుగ్రహం ఆ తల్లి ఇచ్చేటువంటి ఆ చేతులతో ఇచ్చేటువంటి అనుగ్రహం కారణంగా ఏమవుతుంది అంటే మీరు ధర్మబద్ధంగా ఉండటం, అలానే ధర్మబద్ధంగా సంపాదించుకోవటం, ధర్మబద్ధంగా కోరికలు తీర్చుకోవటం, అలానే మోక్షానికి ప్రయాణం కొనసాగించటం, ఇలాంటివి ఆ తల్లి అనుగ్రహంతో మనం చేయగలము. అందుకనే చేయగలరు అని తెలియజేయడానికి అన్నట్టుగా ఆమె యొక్క నాలుగు చేతులు ఉన్నాయి. కాబట్టి అమ్మను ఆశ్రయించినటువంటి వాడు మోక్షాన్ని పొందుతారు, ధర్మబద్ధంగా కూల్గా ప్రశాంతంగా వారి యొక్క జీవనం నడిచిపోతుంది అని అర్థం మనకు అర్థమవుతుంది ఇక్కడ.
ఇక నాలుగు చేతులు ధర్మ, అర్థ, కామ, మోక్షానికి ప్రతీకలుగా మనం చెప్పుకున్నాం. కాబట్టి అమ్మను ఆశ్రయించినటువంటి వాళ్ళకి అవన్నీ లభ్యమవుతాయి అని చెప్పుకున్నాం. అనుగ్రహిస్తుంది తల్లి, ఎటువంటి సందేహం లేకుండా అనుగ్రహిస్తుంది అని మనం అనుకున్నాం. రాగస్వరూప పాసాఢ్య, రాగస్వరూప పాసాఢ్య అంటే అమ్మ యొక్క ఒక చేతిలో పాశ ఉంది. ఇది అనురాగానికి సూచకం. ఏంటంట అంటే నేను ఎవరి చేతను బంధింపబడను, నా పాశం అందరినీ బంధిస్తుంది. ఎంతటి మహామహులైనను కూడా తుచ్చమైనటువంటి కామ కాంచనాది రూపాలైనటువంటి ఈ విషయరాగాలలో ఉన్నటువంటి వారిని నా పాశం బంధిస్తుంది. విషంతో సమానమైనటువంటి ఈ విషయాలు అందరినీ విషయాలు సముద్రంలో ముంచేస్తూ ఉన్నాయి. వారికి శాంతి సౌఖ్యాలు, వారి శాంతి సౌఖ్యాలని తీసేస్తూ ఉంటాయి. ఎవరి? ఈ విషయ ప్రపంచం కదా. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఈ మంత్రం ద్వారా ఏంటంట, అమ్మ చేతిలో పాసు ఉంది. పాసు ఏం చేస్తుంది? అనురాగానికి సూచకం. ఇది ఏం సూచిస్తుంది అంటే, పాసం నేనైతే ఎవరి చేత బంధింపబడను, కానీ ఈ పాసం అయితే మాత్రం అందరినీ బంధిస్తుంది. నా భక్తులు మాత్రం నా యందులు అనురాగమైన పాసం చేత నన్ను బంధింపగలుగుతున్నారు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి పాయింట్. నేను ఎవరి చేత బంధింపబడను, ఈ పాసం మాత్రం అందరినీ బంధిస్తుంది. కానీ భక్తులైనటువంటి వాళ్ళు అమ్మ పట్ల అనురాగం కలిగి ఉంటే వాళ్ళ ప్రేమతోటి అమ్మని బంధించవచ్చంట. అదిగో కృష్ణయ్య చూడండి, యశోదమ్మ యొక్క ప్రేమకి బందీ అయిపోయాడు. ఎక్కడ తాడు రోటికి కట్టేద్దామని యశోదమ్మ రోటికి కట్టేద్దామని తాడుతోటి కృష్ణయ్యని బంధిస్తుంది. ఎంత తాడు తీసుకొచ్చినా 2 అంగుళాలు తక్కువ అవుతూనే ఉంటది. ఆమె కట్టలేక అలసిపోయి చెమటలు కారిపోతా ఉంటాయి, కొంగుముడి కొంగు జారిపోతా ఉంటది, తల పూలు జారిపోతూ ఉంటాయి. అలాంటి పరిస్థితి చూసి ఆమె అలసిపోయిందని తెలుసుకుని ఆమె అనురాగానికి బందీ అయిపోయి తనంతా తను చిక్కాడు కృష్ణయ్య. అప్పుడు ఆ తాడు ముడేయటానికి కుదిరింది ఆమెకి. అప్పుడు దాకా ఆయన ఎన్ని తాడు తీసుకొచ్చి కట్టినా కూడా 2 అంగుళాలు తక్కువ అయింది. అంటే ముడికి రావట్లా, ముడేయడానికి రావట్లేదు ఎంత తాడు తీసుకొచ్చినా కూడా. అట్లానే ఇక్కడ కూడా తల్లిని బంధించాలంటే తల్లి యొక్క మనం ఆమె పట్ల జీవించే అనురాగానికి ఆమె బందీ అయిపోయింది. అదే మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. నేను ఎవరి చేతను బంధింపబడను, కానీ నా భక్తులు మాత్రము నా ఎందరి అనురాగ పాశం చేత నన్ను బంధింపగలుగుతున్నారు అని మనకి నన్ను వశం చేసుకోవచ్చు. తల్లిని వశం చేసుకోవాలంటే తల్లి పట్ల మన అనురాగాన్ని, అమ్మ యొక్క పాసంలో బందీ అయ్యేటువంటి వాడికి ప్రాపంచిక పాసాలు ఏమీ చేయలేవు. అమ్మ యొక్క పాసంలో బందీ అయ్యేటువంటి వాడికి ప్రాపంచిక పాసాలు ఏమీ చేయలేవు. అది క్రోధాకారాంకుశోజ్వల, క్రోధాకారాంకుశోజ్వల అంటే అది కాక ఒక చేతిలో పాసం ఉంది కదా, అది కాక అంబిక చేతిలో మరొక చేతిలో ఏముందంటే అంకుశం ఉందంట. అంకుశం, క్రోధాకారం అంకుశం కుశోజ్వల అంటే అది క్రోధానికి సూచకం ఆ అంకుశం. ఇది వేదశాస్త్ర పరిచయం ఏ మాత్రము లేకుండా వేదశాస్త్ర సిద్ధాంతాలను వాని మార్గాలను ఖండించే పాషండులు అంటే నాస్తికులు, వాళ్ళని ఖండిస్తుంది ఈ అంకుశంతో తల్లి. వారి మదాన్ని దించుతుంది, ధర్మ విరోధులను ధర్మ ధ్వంసకులను ధ్వంసం చేస్తుంది. ఇది ఇలా భావించాలి. ఒక చేతిలో పాశం ఉంది, ఓకే చెప్పుకున్నాం. ఇంకో చేతిలో అంకుశం ఉంది. దీన్ని క్రోధాకారాంకుశోజ్వల అని చెప్తారు. ఉజ్వలమైనటువంటి అంకుశం అది. ఆ అంకుశంతో తల్లి ఏం చేస్తుందంట? పాషండులైనటువంటి వాడని, నాస్తికులైనటువంటి వాడని, పాషండులు అంటే నాస్తికులు, వాళ్ళు వేదాలని, శాస్త్రాలని, ధర్మాన్ని, అమ్మని, దైవాన్ని దూషిస్తూ అది లేదు అని ఖండిస్తూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క మతం దించడానికి అంకుశాన్ని ఉపయోగిస్తుందంట అమ్మ.
ॐ ऐं ह्रीं श्रीं मनोरूपेक्षुकोदण्डायै नमः।
మనోరూపేక్ష కోదండ అంటే మనస్సుకు ప్రతిరూపమైనటువంటి పుండ్రేక్షు అనేటువంటి చెరుకు గడను ధరించి ఉంది తల్లి. ప్రతి జీవుడు మనస్సు మాట వింటాడు. మరి ఆ మనసు పనిచేయాలంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ మనసు ఆ తల్లి స్వాధీనంలో ఉంది. అటువంటి మనసు తల్లి స్వాధీనంలో ఉంది తెలియజేయడానికే ఇక ఆ చెరుకుగడని ఎక్కడ గిలినా తీయగానే ఉంటది కదా. అటువంటి మధురమైనటువంటిది అమ్మ చేతిలో ఉంటే మన మనసు కూడా అంత మధురంగా ఉంటది. ఇక్కడే అక్కడ అది పెట్టారు, చెరుకుగడ పెట్టారు.
ఇక మనం ఇంకొక రకంగా ఏం అర్థం చేసుకోవాలంటే, అందరి మనస్సుని ప్రేరేపించేది, అందరినీ ప్రేరేపించేది మనస్సు అంతే కదా. మనస్సులోని ఆలోచనలు తగ్గట్టే కదా మనం కర్మలు చేసేది. కాబట్టి మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అంటే మనస్సు బట్టి ప్రవర్తిస్తున్నాం. అంటే మన యొక్క ప్రేరణ, మన అందరికీ ఈ పని చేయి ఆ పని చేయి అని ప్రేరణ ఎక్కడి నుంచి వస్తుంది? మనస్సులో భావాలు తగ్గట్టు వస్తుంది కదా. మరి ఆ మనస్సుని ప్రేరేపించేది ఎవరు అంటే అంబిక. అది కాబట్టి ఈ శరీరాలు ఏవి అపరా ప్రకృతి, ఈ ప్రకృతి అంతా ప్రేరేపించేది ఎవరు అంటే మనస్సు కదా. అపరా ప్రకృతి అంటే అర్థం ఏంటి? శరీరము, ఇంద్రియాలు, జడ పదార్థాలు, ఇవన్నీ కూడా అపరా ప్రకృతి. ఈ ప్రకృతిని ప్రేరేపించేది ఎవరు అంటే అమ్మ. అంటే ఇంకా కరెక్ట్ మీకు బాగా అర్థమయ్యే చెప్పాలంటే, అందరూ అన్ని పనులు చేస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కో రకమైన పనులు చేస్తూ ఉన్నారు. ఆ పనులు చేయడానికి కారణం ఏంటి? వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలకు అనుగుణంగా వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారు, అంతే కదా. కాబట్టి అందరూ మనసులో భావాలు తగ్గట్టుగా పనులు చేస్తూ ఉంటే ఆ మనసుకు ప్రేరణ ఇచ్చేది ఎవరంటే ఆ తల్లి. ధియో యో నః ప్రచోదయాత్ అని స్థితి ఉంది. బుద్ధిం యానః ప్రచోదయాత్ అని శృతి కూడా అంబికను ధ్యానిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ మనస్సుకి ప్రచోదనం అంటే ఆ మనస్సులోని భావాలకి ప్రచోదనం ఇచ్చేది ఎవరు? తల్లి, పరమాత్మ తల్లి, పరాశక్తి కదా. మనకందరికీ తెలుసు. పరాప్రకృతి కారణంగానే కదా అపరాప్రకృతి చైతన్యవంతమయ్యేది. అపరాప్రకృతిలోనే ఒక గ్రూపే కదా మనస్సు, ఆ గ్రూప్ లోని ఒకటి మనస్సు. అది లేకపోతే జడం కదా మనస్సు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే అన్ని శరీరాలకి ప్రేరణ ఇచ్చేది మనస్సు అయితే, ఆ మనసుకి చైతన్యాన్ని ఇచ్చేది, ప్రేరణ ఇచ్చేది ఎవరంటే ఆ తల్లి. అందుకే మనస్సు ఆమె ఆధీనంలో పెట్టాం, అందుకే ఆమె చేతిలో ఉంది ఏది? చెరుగ్గడ. ఆమె చేతిలో ఉన్న చెరుగ్గడ మధురంగా ఉంటది, లేకపోతే జడం కదా మనస్సు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే అన్ని శరీరాలకి ప్రేరణ ఇచ్చేది మనసు అయితే, ఆ మనసుకి చైతన్యాన్ని ఇచ్చేది, ప్రేరణ ఇచ్చేది ఎవరంటే ఆ తల్లి. అందుకే మనస్సు ఆమె ఆధీనంలో పెట్టాం, అందుకే ఆమె చేతిలో ఉంది ఏది? చెరుగ్గడ. ఆమె చేతిలో ఉన్న చెరుగ్గడ మధురంగా ఉంటది.
ॐ ऐं ह्रीं श्रीं పంచతన్మాత్రసాయకాయై నమః.
పంచతన్మాత్ర సాయక అంటే ఇంకొక చేతిలో ఏముందంట? 5 పుష్ప బాణాలు ఉన్నాయంట. పంచ తన్మాత్రలు, పంచ తన్మాత్రలనే పుష్పాలుగా పట్టుకొని ఉంది. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఇవి 5 తన్మాత్రలు. ఈ సమస్త ప్రపంచం కూడా పంచభూతాలతో తయారైంది. పంచభూతాల మీద ఆధారపడే ప్రపంచం ఉంది కదా. మరి ఈ పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చింది? పంచ తన్మాత్రల మీద నుంచి వచ్చినాయి. ఆ పంచ తన్మాత్రలు అంబిక చేతిలో ఆధారంగా ఉన్నాయి, అంబిక చేతిలో ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఆ సత్తా అంబిక మీద ఆధారపడిన అర్థం ఏంటంటే సదాధార పృథివీం ధ్యాం ఏకో దాధార భువస్వాని విశ్వా అని చెప్తూ ఉన్నారు. అంటే ఏంటంటే అంబిక సత్తయే తమ సత్తగా కలిగి ఉన్నది ఎవరు? తన్మాత్రలు. కాబట్టి సమస్తము అంబికపై ఆధారపడి ఉన్నది అని అర్థం. అంటే ఒక రకంగా అపరాప్రకృతికి మూలం ఏంటి? ఈ అపరాప్రకృతి పంచభూతాలు, పంచభూతాలకి పంచ తన్మాత్రలు. ఆ పంచ తన్మాత్రలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పరమాత్మ నుంచి వచ్చినాయి కదా. కాబట్టి అది ఆమె స్వాధీనంలో ఉన్నాయి ఆ పంచ తన్మాత్రలు. ఈ విధంగా చేతిలో ఉన్నటువంటి ఆ ఐదు పుష్పాల గుచ్చె ఉన్న చేతిలో, అది అమ్మ యొక్క పంచ తన్మాత్రగా చెప్తూ ఉంటారు. అంటే ప్రపంచానికి అవసరమైనటువంటి తన్మాత్రలు ఆమె చేతిలోనే ఉన్నాయి అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇక పంచ తన్మాత్రలుగా తల్లి ధరించింది కదా, ఆ పూలు ఏం పూలు అంటే తామర పువ్వు, అశోకం, మామిడి పువ్వు అంటే చూత పుష్పం, నవమల్లిక, నల్ల కలువ, ఇవి ఆ 5 పుష్ప బాణాలు అనమాట. చేతిలో ఉన్నటువంటి 5 పుష్ప బాణాలు ఉన్నాయి కదా అవి. వాటికే మళ్ళా ఇంకా పేర్లు ఉన్నాయి. ఏమిటంటే హర్షణం, రోచనం, మోహనం, శోషణం, మారణం అని 5 పేర్లున్నాయి. అమ్మ ఆ 5 తన్మాత్రలతోటి, పంచ తన్మాత్రలతోటే ఈ సమస్త లోకాన్ని నడుపుతుంది. ఇందా చెప్పుకున్నాం, ఆ తన్మాత్రల వల్లే పంచభూతాలు వచ్చినాయి, పంచభూతాలతోటే ప్రపంచం వచ్చింది కదా. ఈ విధంగా ఆ చేతిలో ఉన్నాయి. ఇక మీద ఆధారపడి ఉన్నది ఈ జగత్తు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, పంచతన్మాత్రలు కావచ్చు, ఈ శరీరం, ఈ మనస్సు కావచ్చు. ఇలా ఈ విధంగా సమస్తము తల్లి యొక్క ఆధారంగానే ఉన్నదన్న విషయం మనకి ఆ శ్లోకం ద్వారా తెలిసింది.
ఐం హ్రీం శ్రీం నిజారుణప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండలాయై నమః.
నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అంటే నిజ అరుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అంటే వేల సూర్యులు, వేల బాల సూర్యులు కాంతి వంటి అమ్మ కాంతిలో మధ్య బ్రహ్మాండ మండల అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ మహాకాంతి, అమ్మ యొక్క మహాకాంతి ప్రవాహంలో ఈ బ్రహ్మాండాలన్నీ మునిగిపోతున్నవా అన్నట్లుగా ఉన్నది. అంటే ఆమె యొక్క కాంతి, ఆమె శరీరం యొక్క వేల సూర్యుల కాంతిగా ఉంది కదా ఆమె యొక్క ప్రకాశం ఎట్లా ఉందంట. ఈ ముజ్జగాలు అనుకుంటారు, మీరేమనుకుంటారు, అన్నీ అంతా ఆ యొక్క కాంతితో నిండిపోయింది. ఎట్లా అంటే మన దేహాలు కానీ మరి ఇంకో వస్తువు కానీ అసలు ఏవి కనిపించటల్లా, పూర్తి కాంతివంతంగా ఆ తల్లే ఉన్నది. ఆ కాంతి, తల్లి యొక్క కాంతే ఉన్నది. ఒకే ఒక కాంతి, మహాకాంతి. అదే అమ్మ యొక్క ఇక్కడ చెప్తున్నటువంటిది కోటి సూర్య సమ ప్రభావాసంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లి యొక్క కాంతి అలా అంతా నిండిపోయింది. ఆ కాంతిలోనే మనం కూడా మునిగిపోయి ఉన్నాం. ఇదిగో ఇదే ఇది ఒక రకమైనటువంటి అద్వైత భావన. అంతా జగత్తంతా వ్యాపించి పరమాత్మే, దాంట్లోనే ఇదిగో ఈ శరీరం మునకలేస్తుంది, నేను అనేటువంటి భావన మునకలేస్తుంది. నేను మనసు అనుకుంటారా, ఆ మనసే మునకలేస్తుంది అనుకోండి. అప్పుడు ఏముంది? ఉన్నది ఒకటే పరమాత్మ తత్వం కదా. అదే మనకి చెప్పడానికి ఒక రకమైన మనకి అద్వైత భావన రావాలంటే ఇది ఇట్లా పనికొస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మ యొక్క కాంతి అంతా నిండిపోయి ఉన్నది, ఇంకా వేరే ఒక ఏ వస్తువు కానీ ఏ పంచభూతం కానీ అసలు ఏవి ఏవంటూ ఏవి ఏవి కనిపించటంలా, ఒకటే కాంతి అంతా నిండిపోయి ఉంది.
ఐం హ్రీం శ్రీం చంపకాశోకపున్నాగసౌగంధికలసత్కచాయై నమః.
చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపకము అంటే సంపంగి పువ్వు, పున్నాగం అంటే సుర పొన్న పువ్వు, పున్నాగ అంటే పున్నాగ పువ్వులు అంటారు, సురపొన్న. సౌగంధికము అంటే ఎర్ర కలువ. ఇక ఈ సౌగంధికం అనే పూలు ఇప్పటికీ కూడా హిమాలయాల్లో ఉంటూ ఉన్నాయి. ఇలా సంపెంగ పూలతోటి, అశోక పుష్పంతో, పున్నాగ పూలతోటి, ఎర్ర కలువ పూలతోటి పరిమళం ఉన్నటువంటి బహు అందముగా ఆనందంగా గోచరిస్తూ ఉందంట. ఏంటి అంటే ఆమె కొప్పులో, అంబిక యొక్క కొప్పులో అంబిక ఆ తల్లి యొక్క కొప్పులో ఈ పూలు ఉన్నాయంట. చెంపకాలు అంటే సంపెంగ పూలు, సంపెంగ పూలు, అశోక పుష్పాలు, పున్నాగ పూలు, ఎర్ర కలువ, ఈ పూల యొక్క పరిమళం అత్యంత అందంగా ఆనందంగా ఉండే విధంగా ఆ తల్లి కొప్పులో ఉన్నాయంట ఈ పూలు. ఇక ఇక్కడి నుంచి ఏమవుతుందంటే అమ్మవారిని మనకు వర్ణిస్తూ ఉన్నారు. పై నుంచి కింద దాకా, పాదం దాకా, జుట్టు కొప్పు దగ్గర నుంచి కొప్పు చెప్పారు కదా, కొప్పు దగ్గర నుంచి పాదం దాకా ఒక్కొక్క అంగాన్ని చక్కగా వర్ణించుకుంటూ వస్తారు అమ్మకి ఎలా ఉందనేది. ఇప్పుడు అమ్మ తలలో పూలు చెప్పారు. అమ్మ యొక్క కేశాల యొక్క పూల వాసన, ఆ పూల వాసన, పూల సౌగంధము, అందము అంతా ఆహ్లాదభరితంగా పున్నాగ పూలు, సంపెంగ పూలు, ఆ పూలతోటి అలంకరించబడి ఉంది తల్లి. సంపెంగ పూల వాసన నాకు తెలుసు. ఒక్క పువ్వు ఇంట్లో ఉన్నా చాలు ఇల్లంతా ఆ వాసన అట్లా గుబాళిస్తుంది. మరి అటువంటి పూలతోటి అమ్మ ఉంది. సుగంధ పుష్పాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పవిత్రత నెలకొంటుంది. పవిత్రత ఎప్పుడైతే నెలకొంటుందో అక్కడ ఉన్నటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. కాబట్టి ఆ విధంగా తల్లి ఆ యొక్క కొప్పులో ఉన్నటువంటి ఆ పూలు మనం స్మరించినా చాలు, మనకి మన మనసుకి ఒక రకమైనటువంటి పవిత్రత వస్తుంది.
ఐం హ్రీం శ్రీం కురువిందమణిశ్రేణికనత్కోటీరమండితాయై నమః.
కురువింద మణిశ్రేణి కనకకోటీరమండిత అంటే వరుసగా కూర్చున్నవి తలతలలాడుచూ ఉన్నటువంటి పద్మరాగమణులు. అంటే పద్మరాగమణులు అంటే కెంపులు. ఆ కెంపులతోటి అమ్మ యొక్క కిరీటము అలరారుచూ ఉన్నది. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. కురువింద అంటే కురువింద మణులు అంటే అర్థం ఏంటంటే కెంపులు. కురువింద మణులు అంటే తెలుగులో చెప్పుకోవాలంటే కెంపులు. మణిశ్రేణి అంటే ఆ మణులన్నీ కూడా శ్రేణి అంటే వరుసగా, అంటే ఆ కెంపుల మాల, అది ఒక రకంగా చెప్పాలంటే ఆ మాలతోటి కనక కోటీర మండిత అంటే కిరీటం మీద వరుసలుగా కెంపులతోటి అలంకరించబడింది ఆమె యొక్క కిరీటం. అంటే అమ్మ యొక్క కిరీటం అంతా కూడా ఇప్పుడు కెంపులతో ఉంది అని చెప్తున్నారు ఒక రకంగా. ఉప్పు దగ్గర నుంచి స్టార్ట్ చేశారు చూడండి, గమనించండి. అన్నీ కూడా ఎర్రని కాంతితోటి, అరుణ కాంతితోటి అలా మెరిసిపోతూ ఉంటది తల్లి. అది గమనించండి.
ఇప్పుడు ఇక్కడ కురువింద మణిశ్రేణి కనక కోటీర మండిత అంటే తలతలలాడుచూ ఉన్నటువంటి కెంపులతోటి మాలలుగా మాలలుగా ఉన్నటువంటి ఆ కెంపులు అమ్మ కిరీటంలో అలలారుచూ ఉన్నవి. అంటే అమ్మ కిరీటంలో అన్ని కెంపులే పొదిగి ఉన్నాయి.
ॐ ऐं ह्रीं श्रीं అష్టమీ చంద్రవిభ్రాజదళికస్థలశోభితాయై నమః.
అష్టమీ చంద్ర విప్రాజ దళికస్థల శోభిత. అష్టమీ చంద్ర విప్రాజ అంటే దళిక స్థల శోభిత అంటే అమ్మ యొక్క నొసటి భాగం అష్టమి నాటి చంద్రుని వలె, అష్టమి నాటి చంద్రుని వలె అత్యంత శోభిత అంటే శోభాయమానంగా ఉన్నది. అమ్మ యొక్క నుదురు భాగం అంట అష్టమి చంద్రుడు ఎట్లా ఉంటాడో అలా అత్యంత శోభాయమానంగా అమ్మ యొక్క నుదురు భాగం అష్టమి నాటి చంద్రుడు, అష్టమి నాటి చంద్రుడు లాగా శోభిస్తూ ఉందంట. అమ్మ యొక్క సౌందర్యలహరి మంత్రాల్లోనూ కొన్ని మంత్రాల్లో కూడా వస్తది అష్టమి నాటి చంద్రకళ అమ్మ ధరించిందని. అట్లానే చండీ సప్తశతిలో కూడా వస్తది. అమ్మకి అష్టమి అంటే చతుర్దశి అంటే నవమి అంటే ఇష్టం అని చెప్పని ఇట్లా వస్తూ ఉంటాయి. ఇప్పుడు అష్టమి నాటి చంద్రుడు ఎట్లా ఉంటాడంటే అర్ధభాగంతో ఉంటాడు. అంటే ఎక్కువ ఉండడు, తక్కువ ఉండడు, ఖచ్చితంగా అర్ధభాగంలో ఉంటాడు అనమాట. ఇలా ఈ అష్టమి నాటి చంద్రుని దర్శనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది, అలానే శక్తి పెరుగుతుంది అని చెప్పని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక అష్టమి చంద్రాకారం అంటే అర్థం ఏంటంటే అర్ధ చంద్రాకారం, అష్టమి చంద్రుడు అంటే అర్ధ చంద్రాకారంలో ఉన్నటువంటి ఆ తల్లి ముఖాన్ని మనం స్మరించుకుంటే మనకి కళలలో ప్రావీణ్యం వస్తుంది. ఇది ఈ మంత్రం ఉన్నటువంటి గొప్పది. అష్టమి చంద్ర విప్రాజ దళిక స్థల శోభిత అంటే అర్ధచంద్రుడు అంటే చంద్రుడు అటు పౌర్ణమి కాదు ఇటు అమావాస్య కాకుండా మధ్యలో చంద్రుడు అతి స్థిరమైంది అనమాట. అందుకని అమ్మ యొక్క ముఖం ఆ చంద్రకాంతితోటి మెరిసిపోతూ ఉంది, 16 కళలతో అన్నట్లుగా చంద్రకాంతితో మెరిసిపోతూ ఉంది అని మనం ఇక్కడ భావించాలి. ఇలా ఎవరైతే అమ్మ యొక్క ముఖము అర్ధచంద్ర అంటే అర్ధచంద్రుడితోటి ఎట్లా అయితే కాంతివంతంగా ఉంటుందో అలా భావిస్తే అమ్మని ఆరాధిస్తేటువంటి వాళ్ళకి కళలలో వృద్ధి వస్తుంది. కళలలో అంటే కళలంటే చిత్రలేఖనం కావచ్చు, గానము, కవిత్వము, సంగీతము, నృత్యం, ఇలా ఏదైతే అది అన్ని కళలు అంటారు వీటన్నిటిని. వీటిలో వృద్ధి వస్తుందంట.
ॐ ऐं ह्रीं श्रीं मुखचन्द्रकलङ्काभमृगनाभिविशेषकायै नमः।
ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక, అత్యంత ఆహ్లాదం కలిగించేటువంటి అంబిక యొక్క ముఖము చంద్రబింబం వలె ప్రకాశించుచు ఉన్నది. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. మృగనాభి విశేషక అంటే ఆ చంద్రబింబం నందు మచ్చయ అన్నట్లు కస్తూరి బొట్టు కనిపిస్తూ ఉంది. అది అంటే మృగనాభి అంటే కస్తూరి మృగం యొక్క నాభి దగ్గర దొరుకుద్ది, కస్తూరి బొట్టు దగ్గర ఉంటది అన్నమాట. కస్తూరి మృగం అని ఒకటి ఉంటది, జస్ట్ లైక్ జింకలాగా ఉంటది అనమాట. అది దాని బొడ్డు దగ్గరే ఉంటది, ఇంత కాయలాగా. అది సువాసన వస్తూ ఉంటే ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో అని అది పరిగెత్తుకుంటూ ఎక్కడెక్కడో వెతుకుతా ఉంటది. తన బొడ్డు దగ్గర నుంచే వస్తుందన్న విషయం అది గ్రహించలేదు. కానీ ఆ బొడ్డు దగ్గర ఉన్నటువంటి ఆ కస్తూరి బొట్టు అది ఎంతో సుగంధభరితంగా ఉంటది. దాన్ని కుంకుమగా, తిలకంగా, కస్తూరి తిలకం అంటారు చూడండి, అక్కడ బొట్టుగా వాడతారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు ఇంతకీ? అమ్మ యొక్క ముఖం చంద్రబింబంలాగా ఉంది చెప్పుకున్నాం కదా, ముఖచంద్ర కళంకాబ మృగనాభి విశేషక అని. అంటే ఏంటంటే అమ్మ యొక్క ముఖం చంద్రబింబంలాగా ఉంటే చంద్రుడిలో మచ్చ అన్నట్లు చక్కని ఆ చంద్రబింబం లాంటి ముఖం మీద మచ్చ అన్నట్లుగా ఈ కస్తూరి బొట్టు పెట్టుందంట తల్లికి. ఎంత చక్కగా వారు వర్ణిస్తున్నారు చూడండి వీళ్ళు, ఎవరు వశిన్యాది వాగ్దేవతలు. మచ్చ అన్నట్లుగా కస్తూరి బొట్టు కనపడుస్తుంది, చంద్రబింబ చంద్రుడికి మచ్చ ఉందన్నట్టు అమ్మ ముఖంలో చక్కగా చంద్రబింబంలా మెరిసిపోతూ ఉన్నట్టు అమ్మ మొహం మచ్చ ఉందా అన్నట్టుగా ఈ కస్తూరి బొట్టు అట్లా ఉందంట అని ఈ శ్లోకంలో వశిన్యాది వాగ్దేవతలు తల్లిని ఆ విధంగా చూసేవారికి ఆహ్లాదాన్ని ఇచ్చే విధంగా ఉన్నటువంటి మంత్రాన్ని ఇక్కడ ఇచ్చారు వశిన్యాది వాగ్దేవతలు.